పరమ పవిత్రంగా భావించే కలియుగ దైవం తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంలో జంతు కళేబరాలతో తయారు చేసిన నూనెలను వాడడం హేయమైన చర్య అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు హిందూ ఐక్యవేదిక సభ్యులు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మోహినిపుర శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణంలో జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మ దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేశారు. ప్రతిరోజు కొన్ని లక్షల మంది స్వామివారిని ప్రసాదాన్ని స్వీకరిస్తారని, అయోధ్యకు కూడా తిరుమల లడ్డూలను సప్లై చేశారని, అలాంటి ప్రసాదాన్ని కల్తీ చేయడం ఏంటని ప్రశ్నించారు. ఈ చర్యకు వ్యతిరేకంగా హిందువులందరూ ఐక్యం కావాలని పిలుపునిచ్చారు. కల్తీకి కారణమైన జగన్మోహన్ రెడ్డితో పాటుగా అందులో భాగమైన అందరినీ కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి కలియుగ దైవం, అందరి దైవం, హిందువుల ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్ నిర్వహణలో దేవునికి సమర్పించే లడ్డూ నైవేద్యం, భక్తుల అత్యంత ప్రీతికరమైనటువంటి లడ్డూ నైవేద్యం అపచారానికి గురైంది. అయ్యా, జంతు కళాబరాల నూనెతో తయారు చేసి దేవునికి నివేదించడమే కాకుండా భక్తులకు కూడా నివేదించారు. భక్తులు పుణ్యానికి తీసుకోలేదు, పైసలు పెట్టి కొన్నారు అది. అయ్యా, రోజు 1,00,000 మంది దర్శనం చేసుకునే వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో నెలకు 30 లక్షల మంది దర్శనం చేసుకుంటారు. ఆ లెక్కన ఈ మీ దుర్మార్గుడు జగన్ గారు 5 సంవత్సరాలు పాలించిండు. అంటే 5 సంవత్సరాలు కనీసం 1,20,00,000 మంది భక్తులు దర్శనం చేసుకుంటారు. ఆ 1,20,00,000 మంది తెచ్చిన ప్రసాదం ఒక్కొక్కరు వాళ్ళ బంధుమిత్రులకు పంచినట్టయితే 10 మందికి పంచిన 10 కోట్ల మంది, 20 కోట్ల మంది తిని ఉంటారు. వీలే కాకుండా, సామాన్య భక్తులే కాకుండా మన అయోధ్యలో రామ ప్రతిష్ఠ అయిన రోజు 10,000 లడ్డూలు అక్కడికి పంపించాడు ఈ దుర్మార్గుడు. అక్కడ సాక్షాత్ రాష్ట్రపతి మొదలుకొని ప్రధాని నరేంద్ర మోడీ గారు మొదలుకొని రాష్ట్ర మఠాధిపతులు అక్కడికి వచ్చినటువంటి భక్తజన సందమంతా అది తిని ఉన్నారు. అంటే ఈయన ఉద్దేశం ఏంటి, కావాలనే చేసిండా అని చెప్పేసి మేము భావించవలసి వస్తుంది. ఇది చాలా క్షమించరాని నేరం. ఇదే ఈరోజు 100 కోట్ల మంది హిందువులను అవమానించినటువంటి
ఆత్మబంధువులారా, హైందవ సోదరులారా, ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. కోట్ల మంది ఉన్నా ఎంతమంది ఉన్నా వెంకటేశ్వర స్వామిని మన ఇలవేల్పుగా ఎన్నో కుటుంబాలు పూజిస్తూ ఉన్నాయి. పరమ పవిత్రమైన తిరుమలలో చేయరాని అపవిత్రం మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు ఏ విధంగా చేసిండ్రో మన వార్తాపత్రికలలో, సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. మరి ఈ క్షమించరాని నేరానికి భగవంతుడు ఆయనకు మరణశిక్ష త్వరలో ఇయ్యాలని చెప్పి మేమందరం కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే జంతు కళేబరాల నుండి తీసిన పదార్థాన్ని దానిలో చేసి పైసల కక్కుర్తిపడి ఒక జాగల భూములే కాకుండా ఈ భగవంతుని విషయంలో కూడా క్షమించరాని నేరం చేసినందుకు ప్రతి హిందువు మనం ఒక యుద్ధ ప్రాతిపదికన మనందరం బయటకు వచ్చి హిందువుల ఐక్యత చాటిస్తూ ఈ జగన్ గారికి ఏ విధంగా భగవంతుడు బుద్ధి చెప్పాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా సిద్దిపేట మోహినీపుర వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో ఇక్కడ ఇప్పుడు జగన్ గారి దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఈ లడ్డు వెనుక ఎవరెవరున్నా, ఎంత పెద్ద మనుషులున్నా వారికి ఉరిశిక్ష వేస్తే బాగుంటుంది. ఎందుకంటే హిందూ మనోభావాలను దెబ్బతీసిన ఈ కొడుకులు, ఈ దొంగనా కొడుకులు మాటలు రావడం లేదు. ప్రతి హిందువు గుండె రక్తం ప్రవహిస్తూ ఉంది. ప్రతి హిందువు గుండెలో ఆ వెంకటేశ్వర స్వామి, కలియుగ వెంకటేశ్వర స్వామి ఆ దైవం ఎన్నో కోట్ల మందికి ఎన్నో పరమ పవిత్రమైన ఆ వెంకటేశ్వర స్వామి ఆవరణలో అక్కడ చేస్తానికి ఆ మనుషులు ఏ విధంగా వచ్చింది? వాళ్ళకు మనుషులు కాదు వాళ్ళు. మరి ఇంతకైనా నీచమైన పదాలు వాడనంటే ఒక హిందువుగా వాడద్దని చెప్పి మేము వాడతలేము. కానీ ఆ హిందువులు కాదు వాళ్ళు, హిందువులకు రాబందులు అయిన వాళ్ళు.